idtv మన ఉనికి మన వాణి.
వరుస సినిమాలతో వేల కోట్ల కలెక్షన్లతో టాలీవుడ్ టు బాలీవుడ్ దుమ్ము లేపుతున్న సౌత్ స్టార్లపై బాలీవుడ్కు చెందిన ప్రముఖ రచయిత జావేద్ అఖ్తర్ నోరు పారేసుకున్నాడు. బాహుబలి నుంచి పుష్ప వరకు బ్లాక్ బస్టర్లు సాధించిన హీరోలను ముక్కు మొహం తెలియని వారంటూ చీప్ కామెంట్లు చేశాడు. దీంతో షోలే వంటి సినిమాకు కథ అందించిన జావేద్ లాంటి వ్యక్తి దేశంలో అసలు దక్షిణాది ఉందని అనుకుంటున్నాడా లేదని భావిస్తున్నాడా అంటూ విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. దక్షిణాది సినిమా స్టార్లు, ముఖ్యంగా టాలీవుడ్కు చెందిన పెద్ద హీరోలు ప్రభాస్, రామ్ చరణ్, Jr. NTR, అల్లు అర్జున్ బాలీవుడ్లోనూ సత్తా చాటుకున్నారు. బాహుబలి, సాహో, కల్కి వంటి సినిమాలతో ప్రభాస్ టాప్ హీరోగా ఎదిగాడు. డార్లింగ్ సినిమా వస్తుందంటే బీ టౌన్లో పెద్ద హీరోల సినిమాలు కూడా వాయిదా పడేంత ఇంపాక్ట్ కనిపిస్తుంది. దేవరాతో సత్తా చాటిన జూనియర్ ఇప్పుడు ఏకంగా బాలీవుడ్ స్టార్ హృతిక్ రోషన్తో స్క్రీన్ షేర్ చేసుకుంటున్నాడు. ట్రిపుల్ ఆర్తో బంపర్ హిట్ కొట్టిన రామ్ చరణ్ గ్లోబల్ స్టార్గా ఎదిగాడు. పుష్ప టూ ప్రభంజనంతో బాలీవుడ్ అవాక్కయ్యేలా కలెక్షన్లు సాధించిన బన్నీ టాక్ ఆఫ్ the టౌన్గా, టాక్ ఆఫ్ the ఇండియాగా cinema సాధించాడు. ఇలా తెలుగు వాళ్ళతో పాటు తమిళ్, కన్నడ హీరోలు కూడా బాలీవుడ్లో జెండా ఎగరేస్తున్న తీరు చూసి బాలీవుడ్కు చెందిన ప్రముఖ రచయిత జావేద్ అఖ్తర్ అక్కస్సు వెళ్ళగక్కారు. ఓ ఈవెంట్లో ప్రముఖ హీరో ఆమీర్ ఖాన్తో మాట్లాడుతూ ముక్కు మొహం తెలియని సౌత్ హీరోలు వచ్చి వందల కోట్ల లక్షలు బాలీవుడ్లో దక్కించుకుంటున్నారని కామెంట్లు చేశాడు. కానీ హిందీ సినిమాలు మాత్రం అంత ఆదరణ పొందలేకపోతున్నాయని, ఇది చాలా బాధాకరమని అన్నాడు. జావేద్ కామెంట్లలో ఉన్న చెత్తను వెంటనే గుర్తించిన ఆమీర్ ఖాన్ దాన్ని సవరించే ప్రయత్నం చేసినా అది ఏమాత్రం ఫలితాన్ని ఇవ్వలేకపోయింది. జావేద్పై విమర్శలు ఆపలేకపోయింది. గతంలో మాదిరిగా హిందీ సినిమాలు ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోతున్నాయన్న ఆమీర్ ఖాన్ మంచి కంటెంట్తో వస్తున్న సౌత్ సినిమాలు ఘన విజయం సాధిస్తున్నట్లు అంగీకరించాడు. అసలు సినిమా అనేదానికి సౌత్ నార్త్ అనే తేడా ఏమీ ఉండదన్నది తన అభిప్రాయంగా చెప్పి జావేద్ నోరు మూసే ప్రయత్నం చేశాడు. గతంలో ఖచ్చితంగా థియేటర్కు వెళ్లి సినిమాలు చూసే అలవాటున్న వాళ్ళంతా ఇప్పుడు రిలీజ్ అయ్యే సినిమాల విషయంలో తీరు మార్చుకున్నారని అన్నాడు. కంటెంట్ బాగోలేదని తెలిస్తే ఓటీటీలో సినిమా వచ్చాక చూద్దాంలే అని థియేటర్కు రావడం మానేశారని వివరించాడు. ఇదే బీటౌన్ సినిమాల బిజినెస్ను నాశనం చేస్తుందన్నాడు. అమీర్ ఖాన్ ఎంత సవరించే ప్రయత్నం చేసినా జావేద్ అఖ్తర్ చేసిన కామెంట్లు అయితే మన వాళ్ళ గురించి అంటూ టాలీవుడ్, కోలీవుడ్ సినిమాల అభిమానులు సీరియస్ అవుతున్నారు. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.